డైలీ ఏం వంట చేస్తాం, ఎప్పుడో ఒకసారైనా రెస్ట్ తీసుకోవాలని అనిపిస్తుంది కదా మనకి. అదే హెల్త్ బాగోనప్పుడైతే అబ్బా ఈరోజు కూడా వంట చేయాలా అనిపిస్తుంది. అలాంటి టైంలో ఈ కారం అన్నం ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. మనకు కోల్డ్ కానీ గొంతు నొప్పి కానీ ఉన్నప్పుడు ట్రై చేయండి, మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో లైట్గా సాల్ట్ అండ్ కారము, నిమ్మకాయ పిండుకోండి. అండ్ మీ టేస్ట్కి తగ్గట్టు గీ ఆర్ ఆయిల్ అయితే వేసుకోండి. అలా వేడి వేడి అన్నం కలుపుకొని తింటుంటే ఉంటుంది. దీని ముందు చికెన్, మటన్, బిర్యానీ ఏది సరిపోదు, ఇదే తినాలనిపిస్తుంది. ట్రై చేసి చూసి నాకు కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. అండ్ మీరు మీ కారం అన్నం ఎలా తింటారు మీ ఇంట్లో నాకు కమెంట్ చేయండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా తింటారు కదా, నేనైతే ఇలా తింటాను. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా పనిచేస్తుంది కోల్డ్ ఉన్నప్పుడు అయితే.